ప్రస్తుత వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో బాలింతలు వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని Pithapuram general hospital superintendent doctor Sujatha సూచించారు. నెలవారీ పరీక్షలు చేయించుకోవడానికి హాస్పిటల్కు వచ్చిన బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పిస్తూ ఏ సమయంలో ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటే శిశువు ఆరోగ్యంగా ఎదుగుతుందనే అంశాలను క్లుప్తంగా వివరించారు. బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తల్లి బలమైన ఆహారాన్ని తీసుకుంటే ప్రసవం సమయంలో తల్లి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆమె తెలిపారు.
చెప్పారు కదా, రోజు వచ్చినప్పుడల్లా చెప్తారు కదా, గర్భిణీ స్త్రీలకి మంచి ఆహారం తీసుకోవాలి, దాన్ని మంచి డైట్ న్యూట్రిషన్ అంటారు, అన్ని పోషకాలు ఉన్నది అంటారు అనమాట. మనకి ఏంటంటే ప్రోటీన్ అందాలి, కార్బోహైడ్రేట్ అందాలి అని మీకు తొమ్మిదవ రోజు ప్రతి నెల తొమ్మిదో తారీఖు పదో తారీఖు మీకు చెప్తాను కదా అన్ని విషయాలు. అలాగే వారానికి రెండు సార్లు, ఇప్పుడు చికెన్ బాగోలేదు కాబట్టి కోడి మాంసం తినొద్దు, తిన తినొద్దు. మామూలుగా తినే టైంలో అయితే రెండు వారాలు రెండు రోజులు చికెన్ తినాలి, రెండు రోజులు చేపలు తినాలి. చేపలు అంటే కానగందలు, ఇసుగొంతులు, మెత్తళ్ళు, సొర. సొర పిట్ట అయితే పదిహేను రోజులకు ఒకసారి తింటే బిడ్డకి బ్రెయిన్ బాగా ఉంటుంది, ఐక్యూ ఉంటుంది. ఏమ్మా తర్వాత గుడ్లు రోజు పదకొండు గంటలకో పదకొండున్నరకో రెండు గుడ్లు పైన తీసుకోవాలి, అర్థమైందా? తర్వాత సోడి జావ బెల్లం తీసుకోవాలి రెండు పూట్ల. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బార్లీ వాటర్, మజ్జిగ, గ్లూకోజ్ ఎక్కువ తీసుకోవాలి. అరగంట అరగంటకి బిందులో నీళ్ళైనా తాగితే ఉమ్మడి బాగుంటుంది. ఏ ఇంకేం చెప్పాను? నమస్కారం అండి. మనది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ Pithapuram నుంచి సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను మరియు గర్భిణీ స్త్రీల డాక్టర్ని. మనకేంటంటే గవర్నమెంట్ పెట్టిన దాంట్లో ఒకటి కేర్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ అని గర్భిణీ స్త్రీలకి, అలాగే పోస్ట్ నేటల్ మదర్కి, పురుడైన వాళ్ళకి, ఆపరేషన్ అయిన మదర్లకి, తర్వాత పాలిచ్చే తల్లికి కూడా ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకునేలాగా రోజు కూడా మూడు పూట్ల మూడు మూడు సార్లు మేము వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ప్రతిరోజు మనం ప్రతి డిపార్ట్మెంట్లో post natal and post operative and antenatal ఓపీలో plus ఐపీలో అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ జరిగించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పౌష్టికమైన ఆహారం గర్భిణీ స్త్రీలు తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి గవర్నమెంట్ ఈ ప్రోగ్రాం పెట్టిండ్రు. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.